ఇప్పుడు ఏం చేయబోతున్నారు నెక్స్ట్ మీరు?
మేము అంతా డిస్కస్ చేసినాం. అయితే వికారాబాద్లో ఉన్నటువంటి, వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి, పట్టణంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులతోటి, తర్వాత వ్యాపారులు చేసే వాళ్ళతోటి, ఆర్యవైశ్యులతోటి అందరితోటి మేము రేపు బయటకు పెట్టబోతున్నాం. రేపు మంగళవారం రోజు బయటకు పెట్టిపోయిన తర్వాత బయటకులో చర్చించే విషయం ఏంటంటే వికారాబాద్ పట్టణ బంద్ పిలుపునిస్తున్నాం. అంతేకాకుండా ముస్లిం సోదరులకు ఎవరు ముస్లిమ్స్ ఉన్నారో వాళ్లకు సహాయ నిరాకరణకి మేము పూనుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాము.
ఖచ్చితంగా, ఎందుకంటే సందేహం లేదు. ఇప్పుడు ఒక దాదాపుగా ఎన్ని కుటుంబాలన్నా మీ 500 కుటుంబాలా?
500 కుటుంబాలు.
500 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నప్పుడు ఏం చేస్తాం? ఎవరు ముందుకు రానప్పుడు ఖచ్చితంగా ఇటువంటివే ముందుకు పోతా ఉంటాయి.
అవును,
కానీ ఈ రోజు వాళ్ళకు కూడా చెప్పిరా మరి మేము సహాయ నిరాకరణ దాకా కూడా మేము పోయే అవకాశం ఉన్నదా?
వాళ్ళకి ఇంకా చెప్పలేదు.
వాళ్ళకు కూడా చెప్పుర్రి, వాళ్ళు వచ్చి కూర్చుంటారు మీతోటి, కూర్చోవాలి వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళే కాదు, కేవలం హిందువులు మాత్రమే కాదు మీతో నిలబడాల్సింది, ప్రతి ఒక్కళ్ళు రావాలి. ఎందుకంటే అందరం కలిసి ఉండాలని మనం అనుకుంటున్నాం కదా. అందరం కలిసి ఉండాలని ఎంతసేపు ఒకవైపు నుంచి అనుకుంటే కుదరదు, ఎడికెళ్ళి కుదురుతుంది? ఆ వైపు నుంచి కూడా అనుకుంటే అప్పుడు అందరం కలిసి ఉంటాం, అంతే కదా అన్న. సో ఖచ్చితంగా వాళ్ళకు కూడా చెప్పుర్రు, ఎందుకంటే వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పిర్రు అంటున్నారు కదా, ఒక అప్పుడు తెలుస్తుంది నిజంగానే. ఆ ఫిరోజ్ ఖాన్ అనేటటువంటి కేవలం ఒకే ఒక వ్యక్తి కోసము ఇంతమంది రోడ్డు మీదకు రావాల్సిన అవసరం ఉన్నదా?